తిరుమలలో లక్షలాది మంది భక్తులు తమ తలనీలాలు ఎందుకు దానం చేస్తారు? పురాణాల ప్రకారం ఒకప్పుడు వెంకటేశ్వరస్వామి తలపై గాయమై కొంత జుట్టుని కోల్పోతాడు. ఆ సమయంలో గాంధర్వుల కుమార్తె Neela Devi తన జుట్టును తానే స్వయంగా కత్తిరించుకుని భగవంతుడికి సమర్పించింది. ఈ కృతజ్ఞతతో శ్రీ వేంకటేశ్వరుడు తమ జుట్టును దానం చేసే భక్తులకు తన ఆశీర్వాదం పొందాలని అనుగ్రహించాడు. అందుకే నేటికీ భక్తులు తమ జుట్టును కత్తిరించి స్వామివారికి సమర్పిస్తారు. ఇది అహంకారం, పాపాలు, మానసిక భారాన్ని వదిలి భక్తి చిహ్నంగా మారింది. పవిత్రమైన నీలాద్రికొండ Neela Devi పేరుమీదుగా పెట్టబడింది. ఈ ఆచారం భక్తి, వినమ్రత, దేవుని అనుగ్రహానికి ఒక గుర్తు. మరిన్ని అద్భుతమైన అద్భుతాలు వేచి ఉన్నాయి. తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం.